Hi friends, welcome to my channel. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు, చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో కనిపించేటువంటి దూడ ఇది. ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టా. ఇది 11 నెలల దూడ గ్రోత్ ఎలా ఉందని షార్ట్ వీడియో పెట్టడం జరిగింది. కొంతమంది కామెంట్ చేశారు, ఇది 6 మంత్లోకి బాగుంది గ్రోత్, 6 మంత్లో ఈట్కి వస్తుంది, 8 మంత్లో వస్తుంది అని పెట్టారు. కాకపోతే ఇది ఆల్రెడీ ఈట్కి వచ్చింది. ఒక 5 రోజుల క్రితం ఈట్కి వచ్చింది. షార్ట్ వీడియో చేసిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత ఈట్కి వచ్చింది ఆల్రెడీ. ఇది దీని వయసు 11 నెలలు. ఇంకా దీని తల్లి పాలు ఇస్తూనే ఉన్నది. కాకపోతే దీనికి 4 నెలలు విడిచిపెట్టిన అనమాట పాలు. ఇప్పుడు దీని తల్లి pregnancy, దీని తల్లి ఇదన్నమాట. సేమ్ అది ఇది ఒకటే బ్రీడ్ వచ్చినాయి. ఇది ఇప్పుడు 6 నెలల చూడితే ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ మిల్కింగ్లో ఉంది. ఇంకొక 15 రోజులు అయితే విడిచిపెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఒక 3 నెలల తర్వాత ఇది మళ్ళీ డెలివరీ అవుతుంది. దీని యొక్క దూడ అన్నమాట అది. ఇది మిల్కింగ్లో ఉండగానే అది ఈటుకు వచ్చేసింది. ఈ ఏదో ఇడిచిపెట్టి మళ్ళీ ఏదో వేపిద్దాం అనుకున్నా. కాకపోతే ఇది కంటిన్యూ 4 రోజులు ఈటిలోనే ఉంది. చెక్ చేయించిన అన్నమాట. వెటర్నరీ డాక్టర్ పిలిపించి చెక్ చేయించిన. గర్భం చాలా బాగుంది, వేయచ్చు, సెమన్ వేయచ్చు అని చెప్పడం జరిగింది. ఇంకొక 2-3 నెలల తర్వాత, 4-5 నెలల తర్వాత వేపిద్దాం అనుకున్నా. కాకపోతే ఇది కంటిన్యూ వీటిలో ఉంది కాబట్టి సెమన్ వేయించిన ఆల్రెడీ. గర్భం అయితే చాలా ఇంప్రూవ్ ఉంది. ఒకటి మాది 2 సంవత్సరాల దూడ ఉంది, అది కూడా ఇదే టైంలో వచ్చింది. కాకపోతే అది లేట్ వచ్చిందన్నమాట. దానికన్నా ఇది చాలా బాగుందని చెప్పడం జరిగింది. గ్రోత్, గర్భం కూడా అందుకోసమే వేపించాను. చూద్దాం, ఇది ఇప్పుడు దీన్ని చూడి కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. దీని మెయింటెనెన్స్ ఆల్రెడీ చెప్పిన నేను షార్ట్ వీడియోలో. ఒక 2 నెలలు డైరెక్ట్ 2 సార్లు ఇడిచిపెట్టేసిన. కొందరు తాగిపిస్తారు కదా, నేను అలా తాగిపోయలేదు, డైరెక్ట్ ఇడిచిపెట్టేసిన. అలాగే 2 నెలల తర్వాత ఒక నెల ఒకటే సన్ ఇడిచిపెట్టిన. మళ్ళీ నెల 4వ నెలలో హాఫ్ సన్ అన్నమాట. కొంచెం లైట్గా దాన అలవాటు చేసిన తర్వాత కంప్లీట్ దాన అలవాటు అయిపోయింది. తర్వాత కేజీ కేజీ దాన 4వ నెల నుంచి 5 నెలలు కంటిన్యూ. ఇప్పుడు 11 నెలల 4 + 5 పాలు మరిచిన 5 నెలల్లోనేది ఈటుకొచ్చిందన్నమాట. ఇలా దూడల్ని ఇలా మెయింటైన్ చేసుకుంటే తొందరగా ఎదుగుతాయి. లక్షలు లక్షలు పెట్టి ఆవులు కొనే బదులు ఒక 4 మంచి బ్రీడ్ ఆవులు తీసుకొని వాటి పుట్టిన దూడలే ఇలా పాలు ఎక్కువ ఇడిచిపెట్టుకొని దానా పెట్టుకుంటే గ్రోత్ చాలా బాగా వస్తాయి, ఈటుకు వస్తాయి. అలాగే డైరీ డెవలప్ అవుతుంది. ఇలా లక్షలు లక్షలు పెట్టి కొనుక్కుంటూ పోతే మాత్రం చాలా లాస్లో ఉంటారు.
ఇలా మంచి బ్రీడు దూడలను ఎంపిక చేసుకొని మంచి దానా పెట్టుకొని ఫస్ట్ పాలకు చూడొద్దు అన్నమాట. మనం పాలకు చూసుకుంటాం కానీ దూడ మెయిన్, దూడ ఇంపార్టెంట్. మంచి బ్రీడ్ అయితే, మంచి బ్రీడ్ అయిన దూడ కంపల్సరీ గ్రోత్ లేపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.